గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి సింహరాశిలోనే ఈ మహాలయ పక్షం జరుగుతున్నన్ని రోజులు కూడా బుధాదిత్య యోగము. బుధాదిత్య యోగం అంటే సాధారణమైన విషయం కాదండి. కాకపోతే ఈ గ్రహణ సమయంలో మీకు రాహు నుండి సప్తమ స్థానంలో ఉండడం వలన జరిగేటువంటి అభివృద్ధికి గండిపడింది. కానీ మహాలయ పక్షంలో మీరు చేసేటువంటి కార్యక్రమాలు విధిగా చేయండి. మీ పెద్దలకు చేసేటువంటి కార్యక్రమాలు ఆపుకోకండి. చాలామంది గృహప్రవేశాలు చేసుకుంటే ఈ పెద్దలకు ఇచ్చేటువంటివి ఇవ్వచ్చా, ఇలాంటి చాలా రకాలైనటువంటి డౌట్స్ ఉంటాయి. ఎటువంటి సందేహము లేదు, వారు విశేషంగా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. అయితే మన ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి ఇప్పుడు చూసుకుంటే స్వీయంగా వారికి ఆరోగ్యం బాగుంటుంది. 12వ స్థానంలో శుక్రగ్రహ సంచారం కూడా ఉంది. అయితే ఈ యొక్క సూర్యుడు అనేటువంటి వాడు మీ జాతకంలో, మీ పర్సనల్ జాతకంలో గనక చూసుకుంటే సూర్యుడు గనక 9వ స్థానంలో మీ జన్మ లగ్న కుండలిలో ఉన్నటువంటి లగ్న కుండలిలో లగ్నం నుంచి 9వ స్థానంలో రాహుగ్రహంతో కలిసి గనక ఉంటే పితృదోషం. ఒకవేళ కుజుడు గనక లగ్నం లేదా 2వ స్థానం, 4వ స్థానం, 7వ స్థానం, 8వ స్థానం, 12వ స్థానంలో కుజుడు సంచరించిన అది కూడా పితృదోషమే. శుక్రుడు, రాహువు, శనిగ్రహ సంచారాలు గనక ఏవైనా సరే విశేషంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి గనక ఉంటే శుక్రుడు, రాహువు, శని గనక కలిసి ఎక్కడున్నా సరే అది కూడా పితృదోషమే. లేదు బుధుడు గనక లగ్నంలో లేదా అష్టమ స్థానంలో ఉంటే అది కూడా పితృదోషం. కొన్ని కొన్ని శాస్త్రాల ప్రకారంగా, కొన్ని గ్రంథాల ఆధారంగా చెప్పేటువంటిది ఏంటంటే మీ లగ్నాధిపతి 6, 8, 12వ స్థానంలో సంచారం చేసిన పితృదోషం. మరి ఎలా తెలవాలండి మాకు పితృదోషాలు ఉన్నాయని, మాకు తెలియదు కదా అంటే, మీరు గనక కరెక్ట్గా జాతక కుండలికి సంబంధించి తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time, place మాకు వాట్సాప్ చేస్తే 2025 రూపాయలు కడితే వారికి డీటెయిల్డ్గా జాతకం పూర్తిగా 70-80 పేజీల్లో మీ దాకా అందిస్తాము. మీ జాతకంలో నిజంగా అసలు ఏ దోషాలు ఉన్నాయి, పితృదోషాలా, సర్పదోషాలా, ఏమున్నాయి, దానికి రెమెడీస్ ఏం చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా మీకు డీటెయిల్డ్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలామంది ఈ యొక్క నారాయణ బలి లాంటి పూజలు 30,000 అండి, 40,000 అండి, గోకర్ణ క్షేత్రం అండి అంటూ ఉంటారు. కేవలం 15 నుండి 21,000 రూపాయలు మాత్రమే విత్ ఫుడ్ అకామిడేషన్ తోని ఆ యొక్క దేవాలయ ప్రధానార్చకులతోని మనం మాట్లాడి దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా చేయిస్తాం. అయితే ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి తెలుసుకోవాలి అనుకుంటే మీ జాతక కుండలి తెలుసుకోండి. 2025 రూపాయలు కడితే డీటెయిల్గా జాతకం 60-70 పేజీల్లో ఇస్తా. అలాగే ఈ యొక్క 60-70 పేజీల్లో జాతకం అంతా కూడా మీ దాకా అందించి తర్వాతకి ఈ యొక్క జాతకంతో పాటుగా 2025 రూపాయలు కడితే జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ నెల ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ యొక్క మహాలయ పక్షాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, వాటి వల్ల ఎలా మీరు లాభపడాలనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన యొక్క జీవితంలో మనము ఉత్తమ గతులు చేరాలి. మన జీవితంలో మనకి సరైనటువంటి అవకాశం లభించట్లేదు. మన జీవితంలో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నాం. వ్యాపారం ప్రారంభిస్తే నష్టాలు బాగా జరుగుతున్నాయి. సంతానం కోసం ప్రయత్నిస్తే సంతానం అందట్లేదు. వివాహం కోసం చూస్తే పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అండి, నేను ఉదాహరణకు మీకు ఒక విషయం చెప్తా, బాగా అర్థమవుతుంది. నాకు తెలిసిన ఒక వ్యక్తిని చూశాను, కలిసా, మాట్లాడా. ఆయన ఏనాడు పెద్ద పెద్ద పూజలు చేసిన వాడు కాదు, ఎవ్వరికి అంత పెద్ద పెద్ద సహాయం చేసిన వాడు కాదు. అతని పని ఏదో అతను నమ్మిన సిద్ధాంతం ఏదో అతను తప్ప, గుడికి వెళ్తే ఓ దండం, అర్చన చేయించుకుంటే ఓ 50 రూపాయలు తప్ప పెద్ద గొప్ప భాగవతుడు కాదు. కానీ ఆయన మంచి కోటీశ్వరుడు, ఆ డబ్బు సంపాదిస్తాడు. అప్పుడు నేను ఆయన్ని అడిగా, సార్ ఎలా సార్ మీరు ఇన్ని కోట్లు ఇంత డబ్బు సంపాదిస్తున్నారు, నేను ఎప్పుడు మీరు హోమాలు చేయంగా చూడలేదు, ఎటువంటి పూజలు చేయంగా చూడలేదు అని అడిగితే ఆయన ఒక మాట అన్నాడు, నాదేం లేదండి, అంత పెద్దలు చేసిన పుణ్యం అన్నాడు. అంటే మీ తండ్రులు వారి తండ్రులు వారి తండ్రులు చేసిన పుణ్యము మీకు భాగంగా వస్తుంది. మీరు స్పెషల్గా చేయాల్సింది ఏం లేదు. మన తల్లిదండ్రులు మనకి ఆస్తి, అంతస్తు, అలాగే రోగములు కూడా వంశపారంపర్యంగా ఎలా ఇస్తున్నారో పుణ్యం కూడా అలాగే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంకొంతమంది ఎన్ని పనులు చేసినా ఏమి కావు, ఎన్ని పూజలు చేసినా ఏమి కావు. దీనికి కారణం ఏంటంటే పితృదేవతలకు మనం సమర్పించేటువంటి, వారికి ఇచ్చేటువంటి కనీసంలో కనీసం చేసేటువంటి మహాలయ పక్షంలో పితృతర్పణాలు, తిల ఉదకాలు, పిండ ప్రదానాలు. పితృతర్పణం అంటే నువ్వులు నీళ్లు వదిలిపెట్టడం. పిండ ప్రదానం అంటే ఇంతంత ఒక అన్నం ముద్దలా చేసి మన తండ్రికి, మన తాతకి, మన ముత్తాతకి వారి పేర్లు చెప్పి మనం వారికి ఈ యొక్క మహాలయ పక్షంలో పెట్టడం. అసలు ఈ మహాలయ పక్షం ఏంటి, ఇప్పుడు నేను చెప్పిన దానికి దీనికి సంబంధం ఏంటి అంటే, మన తల్లిదండ్రులు ఏమైనా పుణ్యం చేసి, మన తాత ముత్తాతలు ఏమైనా పుణ్యం చేసి చనిపోయి ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాతకి అక్కడ అయ్యా నీ పుణ్యం ఉంది కదా, నీ పుణ్యం ఎవరికి ఇవ్వాలంటే నా మనవళ్ళు, నా పిల్లలు ఎవరైనా తిలతర్పణాలు వదిలినా, ఎవరైనా పిండ ప్రదానాలు చేసినా, ఒకవేళ నా తద్దినం అంటే నేను చనిపోయిన తిథి వాళ్ళకి తెలవకపోతే మహాలయ పక్షం అనేది ఒకటి వస్తుంది కదా, ఆ మహాలయ పక్షంలో నేను చవితి రోజు చనిపోతే చవితి నాడు, పాడ్యమి నాడు చనిపోతే పాడ్యమి నాడు, పంచమి నాడు చనిపోతే పంచమి నాడు, ఇలా ఎవరైనా సరే ఆయా తిథులలో గనక నా కోసమని తిలతర్పణాలు కానీ, తిలతర్పణం అంటే నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడం, పిండ ప్రదానాలు అంటే ఇంతంత పిండి ముద్దతో అన్నం ముద్దతో పిండం చేసి ఆ వాటిపైన నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడం. అసలు మాకు తిథి తెలవదు, వారం తెలవదు, నక్షత్రం తెలవదు అనుకునేటువంటి వాళ్ళు ఈ యొక్క అమావాస్య, మహాలయ అమావాస్య వస్తుంది. ఆ మహాలయ అమావాస్య నాడు గనక ఎవరైనా సరే ఈ కార్యక్రమాలు చేసినా వాళ్ళు చేసిన పుణ్యం అనేటువంటిది వస్తుంది. మీరు ఈ కార్యక్రమాలు చేయలేదు, నేను ఇంటికి పెద్దోని కాదండి, మా అన్నయ్య చేస్తాడు, మా తమ్ముడు చేస్తాడు, మేమెందుకు చేయాలి, నేను ఇంటికి మధ్యవర్తిని, మధ్యలో ఉంటా, నేను మధ్య కొడుకుని, అసలు నాకు వీటి మీద నమ్మకం లేదు, ఇలా అంటే మీకు పిల్లలు పుడతారు కానీ మాకు పెళ్ళిళ్ళు కావు. మీ సంతానం కలుగుతుంది కానీ ఆ సంతానం అనేటువంటి వాడు అంగవైకల్యంతో పుట్టడము, మీ పుట్టినటువంటి పిల్లలకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగడము, ఇలా ఒకటి కాదండి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. లేదా పెళ్లిళ్ళు కావు, పెళ్ళిళ్ళైతే పిల్లలు కారు, పిల్లలైతే వాళ్ళకు సరైనటువంటి ఉద్ధతగతులు కలగవు, ఇలా ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క మహాలయ పక్షంలో, పితృపక్షాలలో ప్రశాంతంగా మీ తల్లిదండ్రులకు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రాపర్గా చేయండి. లేకుంటే మీ యొక్క వంశాభివృద్ధి జరగదు, గోత్రాభివృద్ధి జరగదు. ఇప్పటి వరకు మేము మీకు చెప్పిన విషయాలు చాలా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే ఖచ్చితంగా చాలా మంది మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకపోతే మీ ప్రాబ్లం ఏంటో వాట్సాప్ చేయండి, దానికి సరైనటువంటి రెమెడీ పంపిస్తాను మీకు. దానికి కేవలం 504 రూపాయలు తీసుకుంటా. లేదండి నాకు మొత్తం జాతకం కావాలి, నా జాతకం ఏమిటి అంతా తెలవాలి అనుకుంటే 2025 రూపాయలు కడితే 60-70 పేజీల్లో జాతకం మీకు ఇస్తా, మీతో డీటెయిల్గా మాట్లాడతా. దానికి కాను నేను ఛార్జ్ చేసేది 2025 రూపాయలు ఛార్జ్ చేస్తా.
డీటెయిల్డ్గా జాతకం విశేషంగా తెలుసుకోవచ్చు. ఇవి ఈ యొక్క పితృపక్షాలలో ప్రతి రాశి వాళ్ళు అసలు పితృదోషాలుంటే ఇవి అన్ని పోగొట్టుకోవడానికి నారాయణ బలి లాంటి పెద్ద పెద్ద పూజలు చేయించాలి. అలాంటివి చేయించకుండా మనం ప్రశాంతంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి మహాలయాల్లో ఈ యొక్క తిలతర్పణాలు చేసుకోవడం చాలా మంచిది. ఇంకొకటి ఏమిటంటే, ఎవరైతే ఈ నెల జాతకం చెప్పించుకుంటారో జాతకం చెప్పించుకున్న వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. అసలు పితృపక్షం అంటే ఏంటి? ఈ పితృపక్షాన్ని ఎందుకు పెట్టారు? అసలు పితృదేవతలు చేసిన పుణ్యం మనకెలా వస్తుంది? అసలు పితృదోషాలు ఉంటే మన ఇంట్లో ఏ ఇబ్బందులు వస్తాయి? మనం ఈ పితృదోషాలు పోగొట్టుకోవడానికి ఏ మంత్రం చదవాలి? ఎలాంటి దానాలు ఇవ్వాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. విశేషంగా పితృదోషాలు అనేవి ఎలా వస్తాయి, ఎలా పోతాయి, అసలు పితృదేవతలకు మనం ఎలా చేస్తామంటే, మనకు ఒక సంవత్సరం అయితే పితృదేవతలకు ఒక రోజు, ఆ రోజున వారికి గనక మనం కరెక్ట్గా భోజనం పెడితే వాళ్లకు ఆ రోజు ఆకలి తీరుతుంది. వాళ్ళు చేసిన పుణ్యం మన పిల్లలకు, మన ముందు ముందు తరాలకు వస్తాయి. కాబట్టే పితృదోషాలు ఆ ప్రకారంగా పోతాయి. ఆ ప్రకారంగా అందరూ కూడా విశేషంగా ఈ యొక్క పితృదోషాలు పోగొట్టుకోవచ్చు. అయితే మనకు చాలా మందికి ఏమైందనంటే, పూర్వము మనందరం కూడా ఏంటంటే చిన్న చిన్న మట్టిలలో ఉండేవాళ్ళము. అప్పట్లో రాసిచ్చిన పేపర్లో తాళపత్రాలు పోయేవి వర్షానికి. అయ్యో మా నాన్నగారు చనిపోయిన రోజు గుర్తులేదండి, తిథి గుర్తులేదండి అని బ్రాహ్మణుని అడిగితే, అయ్యో నాకు తిథి గుర్తుందిరా నాయన, నాకు తిథి గుర్తుంది కానీ మరి ఏ మాసమో నాకు గుర్తులేదని బ్రాహ్మణు చెబితే, అప్పుడు ఎలా అంటే మహాలయ పక్షం అనేటువంటిది ఒకటి ఉంది. ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క బహుళ పక్షాన్ని మహాలయ పక్షం అంటారు. ఈ 15 రోజుల్లో గనక మీరు గనక విశేషంగా మీ వారు చనిపోయినటువంటి రోజు పాడ్యమైతే పాడ్యమి, విధి అయితే విధియ, తదియ అయితే తదియ, చవితి అయితే చవితి, మీరు తిథి చేస్తున్నా తద్దినాలు పెడుతున్నా కానీ ఈ రోజున కూడా విశేషంగా వారి కోసం నువ్వులు నీళ్లు వదిలిపెట్టిన మాత్రం చేత, లేదు మీకెవరైనా సరే గురువులు ఉన్నారు, వాళ్లకు ఆడపిల్లలే ఉన్నారనుకోండి, వాళ్ళను స్మరించి మహాలయ అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం నువ్వులు నీళ్ళు వదిలిపెట్టిన, అంతెందుకు మనందరికీ జ్ఞానాన్ని అందించినటువంటి ఆదిశంకర్లు, ఋషులు, ఎంతో మంది మునులు ఉన్నారు, వాళ్ళందరినీ స్మరించుకొని వదిలిపెట్టిన ఎంతో కోట్ల రెట్ల పుణ్యము జ్ఞానము మనకు మన పిల్లలకు వస్తుంది. కాబట్టి ఈ మహాలయ పక్షం ఎంతో గొప్పది. దాని వలన మనం ఎంతో మంచి చేసుకోవచ్చు. అయ్యా మేము గృహప్రవేశాలు చేసామండి, గృహప్రవేశాలు చేస్తే మరి ఇది చేయొచ్చా? నిర్మోహమాటంగా చేయొచ్చు. అసలు మన పెద్దల పుణ్యం లేని మనం ఇల్లు ఎలా కట్టుకుంటాం, పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేస్తాం? లేదండి మా అమ్మాయిని నేను కాలు గడికి కన్యాదానం చేశాను, మన కన్యాదానం చేస్తే ఆ పుణ్య ప్రతిఫలం రాదంట కదా, తప్పు మాట. ఎట్టి పరిస్థితుల్లో కన్యాదానం చేసిన వాళ్ళు కూడా చెయ్యాలి.
మీ అన్నదమ్ములు చేస్తుంటే వాళ్ళతో పాటు కూర్చోవాలి, వాళ్ళతో పాటు తిల ఉదకాలు వదిలిపెట్టాలి, ఖచ్చితంగా చేయాలి. ఈ తద్దినాలు చేయము, మా పితృపక్ష పితృదేవతలకు చేయము అని అంటే అది వంశాన్ని కట్టి కుదిపేస్తుంది, చాలా పెద్ద దోషం. ఒకవేళ మేము పెళ్లి చేసామనో, మేము ఇల్లు కట్టుకున్నామనో, మా కోడలు ఉదాహరణ కొంతమందికి 9వ నెల ఉంటుంది కోడలు, మా 9వ నెల కోడలు ఉందండి వదిలిపెట్టాల్సిందే, నువ్వులు నీళ్ళు వదిలిపెట్టాల్సిందే, ఏ తప్పు లేదు, దాంట్లో ఏ దోషం లేదు. ఎవరన్నా చెబితే కూడా తప్పు. కొంతమంది యజ్ఞాలు, హోమాలు, పెళ్లిళ్ళు చేసుకున్న ఇల్లులుంటే పిండాలు మాత్రమే పెట్టకుండా తిల ఉదకాలు వదిలిపెట్టండి అని చెప్తారు. అది శాస్త్రంలో ఒక చిన్న నియమం మాత్రమే తప్ప అసలు కార్యక్రమమే చేసుకోకూడదు. చాగంటి గారు లాంటి వారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు, అందరూ కూడా చేసుకోవాలి. దయచేసి పితృపక్షాల్లో మనం బ్రాహ్మణులకు ఇచ్చేటువంటి తిథి అన్ని చేసుకోవాలి. లేదండి మాకు తిథి తెలవదు, వారం తెలవదు, నక్షత్రం తెలవదు, ఏ రోజు చనిపోయారు అన్న వాళ్ళు మహాలయ అమావాస్య రోజు పెట్టుకోవాలి. అయితే మేమన్నీ కూడా కరెక్ట్గానే పెడుతున్నామండి, జాతకరీత్యా మాకు పితృదోషం ఉందండి, మేము పితృదోష నివారణ పూజలు కూడా చేయించామండి అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమందికి ఒక చిన్న భయం ఉంటుంది లోపల, నేను వాళ్ళ తిల తర్పణాలు పిండ ప్రదానాలు చేసేటప్పుడు ఏదో తప్పు చేశానేమో, నేను శుద్ధత పాటించలేదేమో అన్నటువంటి భయం, ఇబ్బంది ఉంటుంది కదా. వాళ్ళు ఒక మంత్రం, 2 మంత్రాలు ఉంటాయి, ఆ మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు మీకు క్లియర్గా నేను చూపిస్తా. వీలైతే ఈ మంత్రాన్ని అందరూ కూడా చూడండి, అందరికీ కూడా కనిపిస్తుంది అని నేను అనుకుంటూ ఉన్నానండి. ఈ మంత్రం వీలైతే స్క్రీన్ షాట్ తీసి ఈ మంత్రాన్ని అందరూ కూడా చదువుకోండి. ఓం శ్రీం పితృదోష నివారణాయ కేశం హన హన సుఖం శాంతిం దేహి పద్ స్వాహ. ఈ మంత్రం ఈ మహాలయ పక్షంలో, ఒకవేళ ఇది టెలికాస్ట్ అయ్యేసరికి మహాలయ పక్షంలో 5 రోజులు పూర్తయినా పర్వాలేదు, అమావాస్య నాడు విశేషంగా ఈ మంత్రం చదివితే మంచిది. ప్రతిరోజు చదువుకోవచ్చు, కేవలం ఒక 21 సార్లు చదివితే చాలు. మళ్ళొకసారి చూడండి, ఓం శ్రీం పితృదోష, ఓం శ్రీ పితృదోష నివారణాయ కేశం హన హన సుఖం శాంతిం దేహి పద్. ఈ మంత్రాన్ని 21 రోజుల పాటు 21 సార్లు ఈ యొక్క చదివితే మంచిది. పితృదేవత గాయత్రి అంటారండి ఈ మంత్రం విశేషంగా. మరి ఈ మంత్రం ఎలా చదవాలి అనంటే, ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్.
ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణీ ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఇలాంటి మంత్రం చదివినా ఒకవేళ పితృదోషం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా దోషం పోతుంది. అయితే చాలా మందికి పితృదోషాలు ఉన్నాయనేటువంటి సంగతి తెలియదు. జాతకంలో ఇప్పుడు నేను మీ యొక్క రాశి ఫలం చెప్పినప్పుడు కూడా క్లియర్గా చెప్పా. మీ యొక్క లగ్నం నుంచి 1, 2, 4, 7 ఇలా కొన్ని కొన్ని రకాలైన క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అవి తెలుసుకోవడం మీ పేరు, date of birth, time, place కనుక ఇచ్చారనుకోండి, 2025 రూపాయలు కడితే వాళ్ళకి డీటెయిల్డ్గా జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి డీటెయిల్డ్గా జాతకం అంతా కూడా పూర్తి జాతకం మీ దాకా అందించి 60-70 పేజీల్లో మీకు జాతకం అందిస్తాను. 2025 రూపాయలు తీసుకొని జాతకంలో పితృదోషం ఉంటే ఉందండి, ఇగో ఇక్కడ ఇలా ఉంది, ఈ గ్రహ సంచారం ఉండడం వల్ల మీకు పితృదోషం ఉంటుందమ్మా అని చెప్పి మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. జాతకం చెప్పించుకున్న వాళ్ళకు మాత్రమే, ఈ వీడియో చూసిన వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం కాదు. ఇంకొకటి ఏమిటంటే ఈ పితృదోషాలు ఎలా పోగొట్టుకోవాలి, మాకు పితృదోషం ఉందని తెలుసు ఆల్రెడీ కొంతమందికి, అంటే గోకర్ణ క్షేత్రంలో ఆలయ ప్రధానార్చకులు వారి చేత్తోనే ఈ యొక్క త్రిపిండీశార్థము, నారాయణ బలి, తిలోదక తర్పణములు, బ్రాహ్మణ భోజనములు, మీ ఫుడ్, అకామిడేషన్ అన్ని కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. దానికి కాను 15 నుంచి 21 వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది తప్ప ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ చెయ్యరు. చాలా మంది బయట 30-40 వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కేవలం 15 నుండి 21 వెయ్యి రూపాయలతో మీకు డీటెయిల్డ్గా ఈ యొక్క గోకర్ణ క్షేత్రంలో పూజ, ఫుడ్, అకామిడేషన్ అంతా కూడా ఉంటుంది. ఆసక్తి గల వారి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఎవ్వరు కూడా ఈ పితృదోషాలు పోగొట్టుకో, ఈ పితృ దేవతలకు సంబంధించి పూజాది క్రతువుల్ని అశ్రద్ధ చేయకండి. ధన్యవాదాలు.